స్వామి, ఇప్పుడు ఎడ్ల పందాలని, కోడి పందాలని అన్ని చోట్ల చూస్తున్నాము. అసలు పండక్కి వాటికి సంబంధం ఏంటండి?
మంచి ప్రశ్న వేశారమ్మా. ఈ ప్రశ్న చాలా మందికి అనుమానంగా కూడా ఉంది. కారణం ఏంటంటే, సంక్రాంతి నాడే, కనుమ పండుగ నాడే ఎద్దుల పందాలు, తర్వాత కోడి పందాలు అని అంటున్నారు కదా. ఈ కోడి పందాలు అనేటువంటిది చాలా పురాతనమైనటువంటి సాంప్రదాయం కూడా ఉంది. ఎందువల్ల అంటే కోడి పందాల్లో పల్నాటి వీరులు మా కోడి పౌరుషం ఇంత, మా మా పౌరుషం ఇంత, మా కోడి పౌరుషం ఇంత అని చెప్పిన కోడి పౌరుషమే నా నా కోడి పౌరుషానికంటే నా పౌరుషం ఎక్కువ అని చెప్పని దృష్టిని చూపించడానికి వాళ్ళు కోడి పందాలు ఆడుతుండే వాళ్ళు అప్పుడు. కానీ అది వ్యసనంగా మారకూడదని శాస్త్రం. ఇప్పుడు దాని శాస్త్రాన్ని పక్కన పెట్టి ఇది వేడుకల్లో చేసి చివరికి తగాదాలు, కొట్టుకోటాలు, పందాలుగా మార్చింది. దీనివల్ల డబ్బు అనేక విధాలుగా నష్టం, పందాలు వేయటం, ఆ పందాల్లో డబ్బు వడ్డటం, ఓడిపోవటం. ఇలాగే ధర్మరాజు జూదం ఆడారు. ఇప్పుడు పేకాట ఉన్నది, ఈ పేకాట కూడా అడిగారు. పేకాట అంటే ఏమిటంటే, చీట్ల పేక అంటే చతుర్ముఖ పారాయణం అని అంటారు ఇప్పుడు మాటల్లో. ఈ చతుర్ముఖ పారాయణం అంటే ఏమిటంటే ఐదుగురు, ఆరుగురు, ఏడుగురు కూర్చుంటారు, పేక ముక్కలు ఆడుతూ ఉంటారు. దీంట్లో మూడు ఆసులు కనుక వస్తే వాడు గెలిచినట్లు లెక్క. ఈ ఆసు, ఇస్పేటు ఏదో ఉన్నాయి, రకరకాలుగా ఉన్నాయి. వాటిలో ఈ ఆశ అనేది మూడు వస్తే వాడు గెలిచినట్లు లెక్క. కానీ దీంట్లో దొంగాట కూడా చాలా ఉంది. ఈ దొంగాటలు ఆడి వెనక జోద ధర్మరాజు, నలమహారాజు, వెనకటి రాజులు కూడా ఈ జూదం ఆడి దానివల్ల నష్టపోయి రాజ్యాలు పోగొట్టుకొని దానివల్ల అడవులు పాలైపోయి అనేక రకాలైనటువంటి కష్టాలని అనుభవించి తర్వాత సుఖాలు పొందినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. అందుకని జూదం అనేటువంటి దానికి పోకూడదు, కోడి పందాల జోలికి పోకూడదు అని శాస్త్రం ఉంది, ప్రభుత్వం కూడా నిషేధించింది.